హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే మనం గోధుమ పిండితో టూ స్వీట్ ప్రిపేర్ చేసుకుంటున్నాము. ముందుగా గోధుమ పిండిలో కొంచెం సాల్ట్, అలాగే కొంచెం ఆయిల్ యాడ్ చేసి ఫుల్గా కలుపుకోవాలి. మెత్తగా బాగా ఆయిల్ అనేది ఆ పిండికి బాగా అంటుకునేలాగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకోవాలి. నెక్స్ట్ కొంచెం వాటర్ వాటర్ యాడ్ చేసి కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసి మనం ఏ విధంగా మనం చపాతీలు చేసుకోవడానికి ఏ విధంగా అయితే పిండి కలుపుకొని పక్కన పెట్టుకుంటామో సేమ్ ఈ ప్రాసెస్లోని ఈ విధంగా సాఫ్ట్గా కలుపుకొని మెత్తగా కలుపుకొని ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ ఒక టెన్ మినిట్స్ తర్వాత ఒక ముద్దని తీసుకొని ఈ విధంగా వీడియోలో చూపించినట్టుగా మనం ఎంత వెడల్పు అనేది వస్తుందో అంత వెడల్పు వరకు చపాతీని చాలా వెడల్పుగా రోలింగ్ అనేది చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా రోలింగ్ అనేది చేసుకోవాలి. ఆ చపాతీని మరీ పలుచుగా కాకుండా ఈ విధంగా వీడియోలో చూపించినట్టుగా అన్ని వైపులా రోలింగ్ అనేది చేసుకొని చాలా మందంగా ప్రిపేర్ చేసుకోవాలి. చూసారా, చాలా వెడల్పుగా చేసుకోవాలన్నమాట. అంటే చపాతీ ఎంతవరకు వస్తుందో అంతవరకు పైనే అక్కడక్కడ చపాతీ పిండి వేసుకుంటూ చేసుకోవాలి. ఇప్పుడు రోలింగ్ అనేది ఈ చపాతీని ఒక వన్ సైడు ఇట్లా రోలింగ్ చేసుకోవాలి. వాటర్ తడిపి, అంటే లేసి అది ఊడిపోకుండా వాటర్ అనేది యాడ్ చేసుకుంటూ లేదా పిండి అయినా యాడ్ చేసుకుంటూ రోలింగ్ చేసుకోవాలి. అటుపక్క ఇటుపక్క కూడా వాటర్ తడిపేసి అవి ఊడిపోకుండా ఇలా నైఫ్తో ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోవాలి. అంటే ఒక పీస్ పీస్ పీస్గా కట్ చేసి పెట్టు పక్క పక్కన పెట్టుకోవాలి. చూసారా, ఈ విధంగా ఈ విధంగా అనమాట. చూడు, ఈ విధంగా ఊడిపోతూ ఉంటుంది. ఒక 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 సైడ్ ఊడిపోతుంది కాబట్టి మీరు వాటర్ అనేది యాడ్ చేసుకొని పెట్టుకోవచ్చు. అది మరోపక్క ప్యాన్ పెట్టి దాంట్లో కొంచెం షుగర్ యాడ్ చేసి పాకం కోసం షుగర్ యాడ్ చేస్తున్నాము. దాంట్లో కొంచెం టూ గ్లాస్ వరకు వాటర్ యాడ్ యాడ్ చేస్తున్నాము. గట్టి పాకం అవసరం లేదండి. చక్కెర కరిగేంత వరకు, అంటే తీగ పాకంలాగా వీడియోలో చూపించినట్టుగా ఈ పాకంలాగా తీగ పాకంలాగా వస్తే చాలు. మరోపక్క ప్యాన్ పెట్టి మనం చేసుకున్న మడత కాజాల్ని దాంట్లో హీట్ చేయాలి. అన్నీ వేసేసేయండి.
ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాతే వేడి చేయండి. కొంచెం సిమ్లో పెట్టుకోండి, ఎందుకంటే లోపల పిండి అనేది బాగా ఉడకాలి కాబట్టి సిమ్లో పెట్టి హీట్ చేసుకోవాలి. మళ్ళీ టర్న్ చేసుకోవాలి. టూ సైడ్స్ అనేది హీట్ అవ్వాలి కాబట్టి టర్న్ చేసుకుంటూ మంట అనేది ఫ్లేమ్లోనే ఉండాలండి. చూడండి, ఈ విధంగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా టూ సైడ్స్ అనేవి బ్రౌన్ కలర్లో వచ్చేదాకా హీట్ చేసుకొని వెంటనే ఇవి వేడిగా ఉన్నప్పుడే మనం పాకం పట్టిన చక్కెర పాకంలోకి వేసేసుకోవాలి. వేడిగానే చక్కెర పాకంలో వేసేసుకోవాలి. ఒక్కొక్కటి సపరేట్గా ఆ పాకంలో అనేది ఆ చక్కెర పాకంలో చూసారా, వీడియోలో చూపించినట్టుగా ఒక్కొక్క దాన్ని సపరేట్గా సపరేట్గా చక్కెర పాకంలో డిప్ చేయాలి. ఈ విధంగా చూసారా, వాటిని అలాగే ఒక టూ మినిట్స్ అనేది అలాగే ఉంచేయాలి. ఎందుకంటే పాకం అనేది ఆ మడత కాజాలోకి లోపలికి స్వీట్ అనేది లోపలికి వెళ్ళడానికి అనమాట. ఒక టూ మినిట్స్ అలాగే వచ్చి ఇప్పుడు మరోపక్క టర్న్ చేసుకోవాలి. చూసారా, మరోపక్క టర్న్ చేసుకోవాలి. అన్నీ కూడా అలాగే టర్న్ చేసి పెట్టేసుకొని ఒక టూ మినిట్స్ అలాగే పక్కన పెట్టేసేయండి. అవి టూ మినిట్స్ అలాగే ఉంటాయి. తర్వాత మనం బాద్షా కోసం ఇంకొంచెం పిండి తీసుకొని చూసారా, ఒక చపాతీ చపాతీ చేసుకోవడానికి ఏ విధంగా అయితే పిండి మనం తీసుకుంటామో బాల్ లాగా ఆ విధంగా చేసుకొని మన అరిచేతిని అరిచేతికి టూ మన రెండు చేతులకు అరిచేతుల్లో ఆ పిండి అనేది పెట్టి ఒకసారి వీడియోలో చూపిస్తాను చూడండి. అట్లా చూసారా, అలా రఫ్ చేస్తూ ఉండాలన్నమాట. రౌండ్ రౌండ్గా రఫ్ చేస్తూ ఉండాలి. ప్రెస్ చేస్తూ రౌండ్ రౌండ్గా చేసి మన వేలుని పిండి లోపల పెట్టి అలా వీడియోలో చూపిస్తున్నట్టు మీకు అర్థమవుతుంది. ఆ విధంగా హోల్ అనేది పెట్టేయాలి. చూసారా, బాద్షా ఈ విధంగా ప్రిపేర్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఆయిల్ హీట్ చేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న బాద్షాల్ని ఆయిల్లోకి వేసేసుకుందాం. అన్నీ కూడా మరో పక్క టర్న్ చేసుకుంటూ ఎలా అయితే మనం బాదుషాకి ఎలా మడత కాజాకి ఎలాగైతే ప్రిపేర్ చేసుకున్నామో అలాగే బాదుషాను కూడా టూ సైడ్స్ టర్న్ చేసుకుంటూ చూసారా బ్రౌన్ కలర్లో వచ్చినాయి. యాజ్ టీస్ అనమాట. మనం మడత కాజాకి ఏ విధంగా ఏ విధంగా చేసామో అదే విధంగానే మళ్ళీ పాకం పట్టాల్సినంత అవసరం లేదండి. సేమ్ మనం మడత కాజాకి పాకం తీగ పాకం పట్టి పెట్టున్నాం కదా, వాటిని టూ మినిట్స్ తర్వాత పక్కన తీసేసి అదే పాకంలో ఈ బాదుషా అనేది డిప్ చేసి పెట్టేయాలి. సేమ్ అదే ప్రాసెస్ అనమాట. ఏ విధంగా అయితే మనం మడత కాజాకి టూ మినిట్స్ అలాగే ఒక పక్క డిప్ చేసి పెట్టాము, మళ్ళీ ఇంకో పక్క టర్న్ చేసుకుంటూ డిప్ చేసి పెట్టుకున్నాము. చూసారా ఏ విధంగా వస్తున్నాయి, ఒక ఒకసారి తుంచి చూపిస్తాను. జ్యూసీ జ్యూసీగా బాదుషా అండ్ మడత కాజా ఒకే పిండిలో, మీరు మైదా పిండితో కూడా యాడ్ చేసి చేసుకోవచ్చండి. నేనైతే గోధుమ పిండితో చేశాను. మీ మీకే తెలుస్తుంది కదా మడత కాజాలో జ్యూసీ జ్యూసీగా ఎంత బాగున్నాయో. ఇలాంటి వీడియోస్, ఇలాంటి రెసిపీస్ మీరు చూడాలంటే నా వీడియోస్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మీరు ఎలాచీ కూడా యాడ్ చేసుకోవచ్చు, ఎలాచీ మీ చాయిస్ అండి.
ఇలాంటి రెసిపీ కోసం నా వీడియోస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.